అందరికీ నమస్తే. ఈరోజు పది గంటలకు మందమర్రి సినిమా ఈ ఛానల్లో థర్టీ ఫస్ట్ దావత్ కావాలా నాయన అనే ఒక కామెడీ షార్ట్ ఫిలిం విడుదల చేయబోతున్నా. నేను కాసిపేటస్వామి యాక్టర్ని, డైరెక్టర్ని. సో చాలా ఫన్నీగా, అంటే ఈ అందరూ సెలబ్రేషన్ చేసుకునే ఈ థర్టీ ఫస్ట్ దావత్ నా ఆలోచన విధంగా, నా ఆలోచన పరంగా ఏ విధంగా వీళ్ళను నవ్విపియాలి, ఏ విధంగా వీళ్ళకు దగ్గర చేరుకోవాలి మన సినిమాని నేను ఈ మూవీని ప్లాన్ చేసిన. చాలా అంటే చాలా అద్భుతంగా వచ్చింది. ఎడిటింగ్ మొత్తం కంప్లీట్ అయిపోయింది, అంత సిద్ధంగా ఉన్నది. యూట్యూబ్లో కూడా ఎక్కింది, రెడీగా ఉన్నది. నో కాపీరైట్ ఇష్యూ ఇలాంటి కూడా రాలే. పది గంటలకు విడుదల చేస్తున్నా, చూడండి. మీకేమనిపించిందో కామెంట్స్ రాయండి. ఇది మందమర్రి సినిమా ఈ ఛానల్లో మాత్రమే రిలీజ్ అవుతుంది. ఇంకొకటి కాసిపేటస్వామి ఈ ఛానల్ కూడా నాదే. ఇందులో మందమర్రికి సంబంధించిన ఈ నేను మాట్లాడేది ఈ వ్లాగ్ కావచ్చు, వేరే వ్లాగ్ కావచ్చు, అన్నీ కూడా కాసిపేటస్వామి ఛానల్ వస్తాయి. ఈ మందమర్రి సినిమా అనే ఛానల్ను ప్రత్యేకంగా షార్ట్ ఫిల్మ్స్ కోసమే నేను క్రియేట్ చేసిన, అది కూడా విజయవంతంగా రన్నింగ్ అవుతుంది. అంటే నేను ఎంచుకునే కథలు, తీసే విధానము, జాగ్రత్తగా ఎడిటింగ్ చేసుడు అన్నీ కలిస్తే అది విజయం అన్నట్టు. ఓకేనా? చూడండి, ఈరోజు పది గంటలకు థర్టీ ఫస్ట్ దావత్ కావాలన్న ఆయన అనే ఒక కామెడీ సినిమాతోటి మీ ముందరికి వస్తున్నా. ఓకే, చూడండి, చూస్తూనే ఉండండి కాసిపేటస్వామి యూట్యూబ్ ఛానల్ మందమర్రి. అదేవిధంగా మందమర్రి సినిమా ఈ ఛానల్ కూడా నాదే. ఇది రెండో ఛానల్. ప్రత్యేకంగా షార్ట్ ఫిల్మ్స్ కోసమే నేను దీన్ని క్రియేట్ చేసిన. ఉండాలా మళ్ళా? Right, Kasipeta Swamy YouTube channel Mandamarri.